కాసేపు ధ్యానం ఆకులు పెడితే మంచిది. ఈరోజు వినాయక చవితి వస్తుంది కదా అని మా వారిని అడుగుదాం. సంపద అంటే కేవలం డబ్బులే కాదండి, అందమైన శరీరం ఉండడం కూడా ఒక సంపదే. మంచి గాత్రం ఉండడం ఒక సంపద, మంచి మాట్లాడడం ఒక సంపద. కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి కానీ మాట్లాడడం చేత కదండి వాడికి, ఏది మాట్లాడినా ప్రమాదమే. అందువల్ల మంచి మాట్లాడడం. ఎవరో ఒక ఆయన అన్నాడు, స్వామీజీ గుండెపోటు రాకుండా ఉండాలంటే అందరితో మంచిగా ఉండాలండి అన్నాడు. ఓ నీకు ఎవరు చెప్పారా, బాగుంది, ఏ గ్రంథంలో చదివావన్నాను. గ్రంథంలో కాదండి, ఈరోజు రాసిన పేపర్లోనండి అన్నాడు ఆయన. అరే పేపర్లో చదవటం అంటే ఎవరు చెప్పారా అని అడిగాం. అడిగితే ఇంగ్లీష్ వాడు చెప్పాడండి. అంటే రామాయణంలో చెప్పింది ఇదే మాట, భాగవతంలో చెప్పింది ఇదే మాట, అవి వాడు చదవలేదు కానీ పేపర్లో చదివి వాడు పాటించాడు కనుక ఇది పాటించేస్తున్నాడు. అందరితో కలిసి ఉండడం నేర్చుకుందాం, అది ఒక సంపద. ఆ సంపదలు ఇవ్వమని అమ్మని ప్రార్థిస్తూ అమ్మవారి అర్చనని ఆరంభిద్దాం. 100 నామాలు అవగానే ఒక కీర్తన, 100 నామాలు అవగానే మళ్ళీ కీర్తన. ఇక్కడ అమ్మవారికి నివేదన జరుగుతుంది. తొందర తొందరగానే అవుతాయి. మీ అందరికీ నామాలు ఉన్నటువంటి పుస్తకం ఇచ్చారు, లక్ష్మీ నామాలు. ప్రతి నామం చెప్తూ చివర శ్రీ నమః అంటూ ఉండండి. అంటే మనందరం ఒకే సమయంలో 1000 నామాలు అయ్యే లోపల 2000 నామాలు చెప్పినట్టు అవుతుంది. మనందరం ఒక్కొక్కళ్ళం ఒక 1000 మందిగా అయిపోవాలి. అవాలా వద్దా? భావించుకోమని చెప్తారు మన పెద్దలు. ఏకధా భవతి, ద్విధా భవతి, త్రిధా భవతి, సహస్రధా భవతి అంటారు. మనమే మన ధర్మభూత జ్ఞానం ద్వారా 1000 మంది 1,00,000 మంది అవ్వచ్చుటండి. సరే, మనకు ఆ శక్తి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్న ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. లక్ష్మీ సహస్రనామ పూజ ఆరంభిస్తున్నాం.
ధ్వనిని చేస్తూ ఉంటారు. అలాగే అక్కడ ఉండేటువంటి వీరఖేళి ధ్వని జరుగుతుండగా నీరాజనం జరుగుతుంది. అప్పటికి ఒక ఆవృత్తి పూర్తి అవుతుంది. ఆ తరువాత గరివిడి సూర్య.
విశ్వం పురుషం జగత్.
శ్రియా మా పరిపాలయ సంరాజం చ విరాజం చాభిశ్రీర్యాతు నో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే దయా మాస.